అనుదిన వాగ్దానం, డైలీ ప్రామిస్.
దేవుని నామానికి మహిమ కలుగును గాక. మన ప్రభును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు వారి శుభనామములో మీకు నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. ఈ దినం దేవుని వాగ్దానం, వారి విరోధులను కొట్టుదును. కీర్తన 61:14. అప్పుడు నేను వేగిరమే వారి శత్రువులను అనగద్రొక్కుదును, వారి విరోధులను కొట్టుదును. ఎప్పుడు అంటే 13వ వచనం, నా ప్రజలు నా మాట వినిన ఎడల, నా మార్గములను అనుసరించిన ఎడల ఎంత మేలు. అప్పుడు నేను వేగిరమే వారి శత్రువులను అనగద్రొక్కుదును, వారి విరోధులను కొట్టుదును అంటున్నాడు దేవుడు. Praise Lord. అప్పుడు వేగిరమే అంటున్నాడు. అంటే మనం ఆయన మాట వినుటకు ఆలస్యం చేస్తూ నిర్లక్ష్యం చేస్తూ ఉంటాము. అయితే మనం ఆయన మాట వినినట్లయినా, దానిని అనుసరించి జీవించినట్లయినా, ఆలస్యం చేయక వెను వెంటనే వేగిరమే మన శత్రువులపై దాడి చేయడానికి దేవుడు సిద్ధంగా ఉన్నట్లుగా ఈ మాట తెలియజేస్తూ ఉంది. Praise Lord. ఈ వాగ్దాన వాక్కు ఈనాటిది కాదు, ఆదిలోనే నిర్గమ 23:22 వచనంలో, నీవు ఆయన మాటను జాగ్రత్తగా విని నేను చెప్పినది యావత్తు చేసిన ఎడల నేను నీ శత్రువులకు శత్రువును, నీ విరోధులకు విరోధినే యుందును అని చెప్పినాడు దేవుడు. ఆ తర్వాత ద్వితీయోపదేశకాండం 28:1 వచనంలో చూసినట్లయితే, నీవు నీ దేవుడైన యెహోవా మాట శ్రద్ధగా విని నేను నీకు ఆజ్ఞాపించుచున్న ఆయన ఆజ్ఞలన్నింటినీ అనుసరించి నడుచుకుని ఎడల, 2వ వచనం, ఈ దీవెనలన్నీ నీ మీదకి వచ్చి నీకు ప్రాప్తించును. ఆ దీవెనలో ఒక దీవెన ఏంటంటే 7వ వచనం, నీ మీద పడు నీ శత్రువులను యెహోవా నీ ఎదుట హతమగునట్లు చేయును. వారొక త్రోవను నీ మీదకి బయలుదేరి వచ్చి 7 త్రోవలను నీ ఎదుట నుండి పారిపోదురు. Praise Lord. అలాగే ద్వితీయోపదేశకాండం 7:15లో యెహోవా నీ యొద్ద నుండి సర్వరోగములను తొలగించి వ్యాధులన్నింటినీ నీకు దూరపరిచి నిన్ను ద్వేషించు వారి అందరి మీదకి వాటిని పంపించును. 21వ వచనం, వారిని చూచి జడియవద్దు. 23వ వచనం, నీ దేవుడైన యెహోవా వారిని నీకు అప్పగించి వారిని నశింపచేయ వరకు వారిని బహుగా తల్లడిల్ల చేయును. 24వ వచనం చూస్తే, నీవు వారిని నశింపచేయ వరకు ఏ మనుషుడు నీ ఎదుట నిలువలేకపోవును. అలాగున యెషయా 54:13లో చెప్పబడినట్లుగా నీకు విరోధముగా రూపింపబడిన ఏ ఆయుధము వర్ధిల్లదు. సరికదా ఆయన మాటకు లోబడి వారి శత్రువులను, ఆయన మాటకు లోబడిన వారికి ఉన్న శత్రువులను ఆయన అణగద్రొక్కును. Praise Lord. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ నమ్మకం కలిగిన మా పరలోకపు తండ్రి, నీ పరిశుద్ధ నామానికి స్తుతులు స్తోత్రాలు స్తోత్రాలు దేవా. నీ గొప్ప వాగ్దానమును బట్టి నీకు స్తుతులు స్తోత్రాలు. మీ శత్రువుల భయము నుండి, మా శత్రువుల భయం నుండి మేము తప్పించబడినట్లును, మీరు వేగిరమే వారిని అనగదొరుకున్నట్లును, మేము మీ మాట శ్రద్ధగా విని వాటిని అనుసరించి నడుచుకొనున్నట్లు మా ఎల్లరికీ నీ కృపనిమ్మని ప్రార్థిస్తూ యేసు నామములో అడిగి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్.
Praise lord. రేపు మరొక వాగ్దానంతో మనం కలుసుకుందాం.
ప్రతిరోజు ఉదయం ఈ కార్యక్రమాన్ని వీక్షించగలరు. తిరిగి మళ్ళా రేపు ఉదయం కలుసుకుందాం. దేవుడు మిమ్మల్ని దీవించును గాక.